రోజు ఎగ్ బిర్యానీ చేస్తున్నాండి. హైదరాబాద్ స్టైలు చాలా బాగుంటుంది. బాస్మతి రైస్ హాఫ్ కిలో తీసుకున్నా. ఎగ్స్ అండి, మీకు ఎంత ఇష్టం ఉంటే అంత తీసుకోవచ్చు. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఒక ఐదు తీసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, వేయించుకున్న ఉల్లిపాయలు ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. సన్నగా కట్ చేసి మంచిగా వేయించుకోవాలి. ఇందులో అన్ని మసాలాలండి, ధనియా పౌడర్, జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా, గరం మసాలా, షాజీరా, యాలకులు, ఇవి అన్ని మసాలాలండి. కొంచెం ఒక కప్పు పెరుగు, కారం, పసుపు, సాల్టు, కొంచెం ఆయిల్ అండి. ఎగ్స్ ఇలా వేసేసుకున్నామండి. మీరు ఇష్టమైతే కాటు పెట్టుకోవచ్చు, నేను ఇట్లనే వేసేస్తున్నా. కొంచెం పుదీనా, కొత్తిమీర, మసాలాలు, ఉల్లిపాయలు, ఒక స్పూను కారం అండి. మీకు ఎంత ఇష్టం ఉంటే అంత వేసుకోండి. దానికి సరిపడా సాల్టు, ఒక చిటికెడు పసుపు, కాటు పెట్టుకున్న మూడు పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు హాఫ్ కప్ పెరుగండి. మీరు చికెన్ బిర్యానీ ఎలా చేసుకుంటారండి, సేమ్ ఇది కూడా అట్లనే ఉంటుందండి. మసాలాలన్నీ మంచిగా గుడ్లకు పట్టి చాలా బాగా వస్తుందండి దమ్ బిర్యానీ. చాలా అంటే చాలా బాగా వస్తుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం పెద్దదే తీసుకున్నాండి, ఎందుకంటే అన్నము ఫ్రీగా అవుతుంది కదా అని, చిన్నగా ఉంటే ఇరికిరికి అయిపోతుంది కదా అని కొంచెం ఇట్లా తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుందామండి. ఉల్లిపాయలు వేయించిన ఆయిలే వేసేసుకోవాలండి.
ఇదంతా మంచిగా ఉడికి పైనకొచ్చి మనం ఫస్ట్ ఫ్రై చేసే అవసరం లేదంటే ఎగ్స్ ఇలా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఎందుకంటే మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కదా, చాలా బాగుంటుందండి. సేమ్ చికెన్ బిర్యానీ మనకి ఎట్లుంటుంది అంతకంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఒక ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేద్దాము. రైస్ పెట్టేసుకుందాం అక్కడ మనం. ఇప్పుడు వాటర్ పెట్టేసుకున్నామండి. రైస్కు హాఫ్ కిలో తీసుకున్నాం కదా, హాఫ్ కిలో రైస్కు వాటర్ పెట్టేసుకున్నాము. ఈ మసాలాలు ఇందులో వేసేసేయాలి. కొంచెం కొత్తిమీర, ఇందాక మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్ ఇందులో వేసేసేయాలి. కొంచెం అంత, ఒక స్పూన్ అంత. ఇప్పుడు ఈ వాటర్కి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసేసుకుందామండి. ఇప్పుడు వాటర్ మరగనిద్దామండి. ఇంకా రెండు మూడు ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఒక ఐదు పది నిమిషాలు మరిగే వరకు వదిలేసి రైస్ వేసేద్దాం. రైస్ సార్ మంచిగా మరిగిపోయిందండి. రైస్ వేసేసుకుందాం మనము. మనము ఆల్రెడీ ఎగ్స్ ఉడకబెట్టేసుకున్నాం కదండి. ఇది నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. కొంచెం పలుకున్నప్పుడు బంద్ చేసుకుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉడికించుకొని పెట్టుకున్నాం కదా ఎగ్స్, అందుకనే నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలు. మనము చికెన్ బిర్యానీకి అయితే సెవెన్ పర్సెంట్ అట్లా ఉడికించుకుంటాం కదా, ఎగ్ బిర్యానీకి నైంటీ పర్సెంట్ ఉడికించుకుంటే అయిపోతుంది. మీకు చూపిస్తాం మళ్ళా నేను. చూడండి, అన్నము పూర్తిగా ఉడికిపోయిందండి. కొంచెం పలుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడికించినాం కదా ఎగ్స్. ఇట్లా కొంచెం పలుకుంటే సరిపోతుంది. నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. మనం బిర్యానీకి అయితే సెవెన్ పర్సెంట్ ఉడికించుకుంటాం కదా, దీనికి నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. కొంచెం పలుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ వంపేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం మంచిగా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం కదండి. మంచిగా ఎగ్గు మంచిగా అందులో అన్నీ వేసేసి ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. హాఫ్ కిలో చూపిస్తున్నాండి. హాఫ్ కిలోని బట్టి మీరు ఎంతనైనా చేసుకోవచ్చండి.
ఇప్పుడు రైస్ వేసేసుకున్నాం కదండి, కొన్ని ఉల్లిపాయలు ఉంచుకున్నాం కదా మనం అప్పుడు. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు, చిన్నపిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు ఇది. మనకు కూడా ఇష్టమే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఏదైనా మన చేతులతో మనం చేసుకొని తిన్నట్టు ఉండదు కదండి. మనం చేసుకొని తింటే ఆ తృప్తే వేరు. మీరు నచ్చితే చిన్న లైక్ ఇవ్వాలి, సబ్స్క్రైబ్ చేయాలి. కొంచెం ఫుడ్ కలర్ అండి, కొంచెం వేసిన, ఎందుకంటే వాటర్ మనం ఏమి వేసుకోకూడదు. ఆల్రెడీ ఎగ్స్ ఉడికినాయి, రైస్ మంచిగా ఉడికింది కాబట్టి మనం లైట్గా ఫుడ్ కలర్ వేసుకుంటున్నామండి. చూడండి, ఇట్లా నేను ఫ్యాన్ పెట్టేసిన అండి. ఎందుకంటే దమ్ బిర్యానీ అన్నా కదా, మనం దమ్ చేసుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్ మంట మీద కాకుండా ఇట్లా ఒక ఫ్యాన్ పెట్టినా. మీరు కూడా ఏదైనా ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. మనం దీని మీద బొగాని పెట్టేద్దామండి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దామండి. దీనిపైన కొంచెం వాటర్ పోసి ఇది పెట్టేద్దామండి. ఇట్లా కొంచెం వెయిట్ ఉంటే గాలి వెళ్ళిపోకుండా ఉంటుంది కదండి, ఇట్లా పెట్టేద్దామండి. ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు వదిలేద్దామండి. పది నిమిషాల తర్వాత రెడీ అయిపోతుంది. పది నిమిషాలు పెట్టుకుంటే చాలు. మనము మంట మీద డైరెక్ట్ పెట్టుకున్నాం అనుకో, మీడియంలో ఒక ఎనిమిది నిమిషాలు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఫ్యాన్ మందంగా ఉండి ఉంటే ఎనిమిది నిమిషాలు మనం డైరెక్ట్ స్టవ్ పైననే పెట్టుకోవచ్చు. లేదు మాకు అడుగంటుతుందేమో ఎట్లయితుందో అని భయం ఉంటుంది కదండి కొందరికి, అందుకని ఇది పెట్టుకున్నారనుకో ఏ భయం ఉండదు, ఇక చాలా బాగుంటుంది, మీకు టెన్షన్ అనేది ఉండదు, మంచిగా అయిపోతుంది. పది నిమిషాలు అయిందండి, స్టవ్ ఆపేసుకుందాం మనము దమ్కేసి. ఇప్పుడు ఆపేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత, ఐదు కానీ పది నిమిషాల తర్వాత మనము అప్పుడు ఓపెన్ చేసి చూసుకుందామండి. పది నిమిషాలు అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసుకుందాము. చూడండి, బంద్ చేసుకొని ఒక ఆరేడు నిమిషాలు అయిపోయింది, పక్కన పెట్టేసిన. చూడండి ఎంత బాగా అయింది, చాలా బాగా అయిందండి. సార్ తీసి చూసుకుందామండి. చూడండి పలుకులు పలుకులు ఎంత బాగా అయింది, చాలా అంటే చాలా బాగా అయిందండి. మీరు కూడా ఇట్లా చేయండి. చూడండి ఎంత బాగుంది, చూడండి చాలా బాగుందండి. పలుకులు పలుకులు ఎంత బాగా వచ్చింది చూడండి.
మన ఎగ్ బిర్యానీ రెడీ. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎగ్ కూడా ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. మనము ఇప్పుడు దీన్ని ఒక దాంట్లో ప్లేట్లోకి తీసుకుందామండి. ఎగ్ బిర్యానీ తయారు చేయంగా మీరు చూసిరు కదండి. ఎగ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఖచ్చితంగా టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియోలు చూసిన అందరికీ ధన్యవాదాలు. కంపల్సరీ లైక్ ఇవ్వండి. చూస్తారు కానీ లైక్ ఇవ్వట్లేదండి, కంపల్సరీ లైక్ చేయండి.